వాళ్ళు వినట్లేదా? గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళ పర్మిషన్ ఉంటే చూపించి మాట్లాడమనండి, లేకపోతే లేదు.
ఇది కొత్తది స్టార్ట్ చేయలేదు మేడం, పాత చర్చి, పాతది. మేము కూలిపోతుంటే గోడలు మాత్రం కట్టుకుంటున్నాం. ఇది కొత్తది కాదు సార్. ఇప్పుడు ఇల్లు ఎప్పుడైతే ఉన్నాయో చర్చి కూడా అప్పుడు ఉంది, కొత్తది కాదు. మీరు కొత్తగా కడితే అనొచ్చు.
పాత ఫోటోలు తీపట్టారు అన్ని 20 ఏళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ఎప్పటి 20 ఏళ్ళ సంతురు కదా, ఉందో లేదో వాళ్ళ నాకు.
మీ కాడ ఉంటే తీసుకొని పిఎస్కి రా. అదే ఎంఆర్ఓ గారు కంప్లైంట్ చేస్తారు, పిఎస్ గారు ఇట్లా తీసుకొని రావాలి. తర్వాత ఏమవుతుంది, ఇళ్ళ కాడికి వస్తుంది, అందరు ఇబ్బంది పడుతుంది. ఓకేనా? మరి ఆడదాకా తెచ్చుకుంటారా, వస్తారా? పిఎస్
ఆపుతాం సార్, పని అయితే ఆపుతాం.
తీసుకున్నాను, డాక్యుమెంట్ తీసుకున్నాను, పిఎస్ నడవండి. సో ఆడికి వస్తారు, ఆడికి ఎవరు వస్తే వాళ్ళు
రేపు ఆదివారం కదా, కట్టేస్తామంటే మాత్రం ఖచ్చితంగా
బాబు బాబు మాట్లాడకుండా తర్వాత మాట్లాడు, అర్థమైంది కదా? వెళ్ళిపోరా మరి, ఏం చేయాలి? వెళ్ళిపోతే వెళ్ళిపోతా మరి. తీసుకురండి. కరెక్టే మరి, నేను మాట్లాడుకున్నా కదా. నడవండి, మీరు డాక్యుమెంట్ తీసుకుని పిఎస్ నడవండి, నడవండి, రండి.
ఇప్పుడు ఎంతమంది మాట్లాడారు ఇంతకుముందు? అంతమంది నలుగురు. ఎంతమంది మాట్లాడి
వినండి, డాక్యుమెంట్ తీసుకున్నాడు.
పెట్టాను ఫేస్బుక్ లైవ్ పెట్టాను నేను ఇప్పుడు. తీయండి, మీరు తీయండి. మేము చర్చిలో ప్రేయర్ చేసుకోవద్దా? చర్చిలో ప్రేయర్ చేసుకోవద్దా? మరి రాని రండి, రానివ్వండి, రానివ్వండి.
ఏం పని చేస్తారో ప్రార్థన చేసుకుంటున్నాం అని చెప్పినావు.
ప్రేయర్ చేసుకోనికనే మేము ఉన్నది కూడా. దేనికి? మేము ఏమైనా గొడవ చేస్తున్నాం మీ దగ్గర?
మీ దగ్గర ఏమైనా మేము గొడవలు చేస్తున్నామా?
అందరిని ఎవరిని చూసి సార్? అందరిని చూసి కాదు.
నువ్వు సార్, మొత్తం చేసుకో, మాకు అనవసరం, నో అబ్జెక్షన్. ఏంటంటే తెలిసే ఉండమన్నాడు సారు.
సార్ 7:30కే పేరు స్టార్ట్ అవుతుంది సార్, 7:30కే.
మాకు ఆర్డర్ చెప్పింది. నువ్వు చాలా పోయి ఆయన
దేవుని మొక్కాలంటే పర్మిషన్ కావాలా?
చూడండి, ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఏంటి? ఇది ఎప్పుడుది? ఇది గోడ కనిపిస్తుందా?
మనకు తెలియదబ్బా.
మరి మీకు తెలియదు సార్ ఇవన్నీ ఏంటి?
సరే మంచిది, మాట సార్ వస్తుండు. ఇది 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 విను విను, నేను చెప్పేది ఇది ఏదో డబ్బా నడుస్తుంది.
ఎప్పుడు నడుస్తుంది సార్? మీరు చేసేది మీరు చేయండి, మీరు వద్దంటలే మీరేమి.
ఏమంటలే నీకు. నువ్వు చేసుకో, నువ్వు చేసుకో. ఎర్రా కొంచెంసేపు ఆగు.
రండి, బయటికి రండి. వద్దు, వద్దు, వద్దు. అందరూ.
ఏయ్ తమ్ముడు, మేము వచ్చిన.
They are objecting. అదే ఆర్డీఓకి పెడతాము, కలెక్టర్కి పెడతాము. వీళ్ళు ఇంకోసారి ఇంకా ఏమైనా కన్స్ట్రక్షన్ చేసినా ఇమీడియట్గా డిమాలిష్ చేస్తారు వాళ్ళు.